నిండి సందడి చేయాలో, పెద్ద పండుగ ఇయ్యాలో.
ఏలో ఏలో ఏలేలో. పండుగ చేయాలంటే ఇయ్యాలో.
గబ్బియల్ల గబ్బియల్ల.
మా పూల నవీన్ గారికి స్వాగతం.
ఏ ఎన్నిసార్లు వేసినా కళ్ళు.
అన్ని హైలైట్ ఉన్నాయి కానీ
చూడండి అటు.
దయచేసి 12 గంటల వరకు ఎక్కడి వాళ్ళు అక్కడే ఆపేయగలరు. సమయం ఇంకొక 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
అంత ఒక్కుతుండ్రు.
టాస్క్.
ఇంటి పేరు పెట్టావా?
నిన్ను టెన్షన్.
మీరు కూడా
ఎప్పుడు ఇస్తావు?
పిల్లలందరూ పక్క జరిగి ముందే ఆ ఫోటో కూడా దిగద్దు.
ఇటొకరు ఇటొకరు ఉండు. ఓ కనకన్న కింద చూసినాడు రాములా.
నేను వస్తా.
మనం ఏం కాదు చదువుతుంది.
చలో ఉధర్ ఉధర్ చలో. సభ్యులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా వార్డు కుటుంబ సభ్యులు అందరి కోరిక మేరకు వార్డులో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగినది. ఇటు పోటీలో దాదాపు 42 మంది పాల్గొనడం జరిగింది. ఈ 42 మందికి కూడా ముగ్గురికి ప్రధాన బహుమతులు పెట్టి, 10 మందికి కన్సల్టేషన్ బహుమతులు పెట్టి, పార్టిసిపేట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బహుమతి పెట్టడం జరిగింది. ఇటు ముగ్గుల పోటీకి ముఖ్య అతిథిగా చైర్పర్సన్ గారు మరియు మహిళా కౌన్సిలర్లు రావడం జరుగుతుంది. చైర్పర్సన్ గారు మరియు మహిళా కౌన్సిలర్ గారి నిర్ణయం మేరకు బహుమతులను ప్రదానం చేయగలుగుతుంది. ఇటు పోటీని విజయవంతం చేసిన వార్డు కుటుంబ సభ్యులకు మరియు మా పాత్రికా మిత్రులందరికీ నమస్కరిస్తుంది.
में आज जो भी हमारे वार्ड में अटेंड हुए हैं माजी और ताज़ा काउंसलर्स के लिए सबसे पहले शुक्रिया, thank you so much. आज अपना कीमती वक्त संडे रहने पर भी आज टाइम निकाल के हमारे वार्ड में आए, बहुत बहुत खुशी है। और क्या है, 41 मेंबर्स हमारे एक वार्ड में कंपटीशन के लिए कंपटीशन कर रहे हैं। उसके लिए जजमेंट के लिए हमने माजी और प्रेजेंट काउंसलर्स को बुलाया है। अब देखना है कि कौन कौन जीतते हैं। बस, शुक्रिया।